క్రమశిక్షణ మరియు స్వీయ నియంత్రణ శక్తి. జీవితంలో విజయం సాధించాలంటే ప్రతిభ ఒక్కటే సరిపోదు. క్రమశిక్షణ లేకపోతే ప్రతిభ వృథా అవుతుంది. చాణక్యుడు చెబుతారు, క్రమశిక్షణ లేని వ్యక్తి తన శత్రువుకి తానే శక్తిని ఇస్తాడు. ఈ రోజుల్లో చాలా మంది కలలు కంటారు, కానీ క్రమశిక్షణ లేమి వల్ల వాటిని చేరుకోలేరు. ఈ వీడియోలో క్రమశిక్షణ శక్తిని అర్థం చేసుకొని విజయాన్ని సాధించే పద్ధతులు తెలుసుకుందాం. ఒకటి. క్రమశిక్షణ అంటే ఏమిటి? డెఫినిషన్. క్రమశిక్షణ అనేది మన ఆలోచనలు, మాటలు, పనులను నియంత్రించగల శక్తి. చాణక్యుడు అంటారు, Discipline is the bridge between goals and success. మనం ఎప్పుడూ చేయాలని అనిపించని పనులు కూడా చేయగల శక్తి క్రమశిక్షణే. ఇది ఒక కండరాల లాంటి శక్తి, ప్రాక్టీస్ చేస్తే బలపడుతుంది. ఎగ్జాంపుల్, పూర్వకాలంలో రాజు తన సైన్యాన్ని క్రమశిక్షణతో శిక్షణ ఇచ్చి యుద్ధంలో గెలిచిన కథ. రెండు. క్రమశిక్షణ ఎందుకు ముఖ్యమైంది? చాణక్యుడు చెబుతారు, ఒక దేశం క్రమశిక్షణ లేకుండా నాశనం అవుతుంది. ఒక కుటుంబం క్రమశిక్షణ లేకుండా చెదిరిపోతుంది. ఒక మనిషి క్రమశిక్షణ లేకుండా పతనం అవుతాడు. సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే హ్యాబిట్స్ చెడిపోతాయి. టైం మేనేజ్మెంట్లో విఫలమవుతాం. ప్రతిరోజు క్రమశిక్షణే మనల్ని ముందుకు నడిపిస్తుంది. మూడు. క్రమశిక్షణను అభివృద్ధి చేసే పద్ధతులు. చాణక్యుడు సూచించిన సింపుల్ పద్ధతులు. మార్నింగ్ రొటీన్, ఉదయం త్వరగా లేవడం. ధ్యానం, వ్యాయామం, ప్రణాళిక. ప్రయారిటైజ్ వర్క్, ముఖ్యమైన పనులను ముందుగా చేయండి. చిన్న డిస్ట్రాక్షన్స్ నుంచి దూరంగా ఉండండి. కంట్రోల్ డిజైర్స్, కోరికలు తగ్గించుకోవడం ద్వారా నియంత్రణ పెరుగుతుంది. అన్నీ కావాలి అనే ఆలోచన వదిలేయండి. కన్సిస్టెన్సీ, ఒకసారి క్రమశిక్షణ మొదలు పెడితే దాన్ని ఆపకండి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. నాలుగు. క్రమశిక్షణ ద్వారా వచ్చే ఫలితాలు. చాణక్యుడు చెబుతారు, క్రమశిక్షణ గల వ్యక్తి ఎప్పటికీ ఓడిపోడు. అతనికి శత్రువులు కూడా భయపడతారు. రెస్పెక్ట్ మరియు లీడర్షిప్ ఆటోమేటిక్లీ వస్తాయి. success మాత్రమే కాదు, పీస్ ఆఫ్ మైండ్ కూడా వస్తుంది. అదర్స్ మనకు రోల్ మోడల్ గా చూస్తారు. ఎగ్జాంపుల్, అబ్దుల్ కలాం గారి క్రమశిక్షణ కారణంగానే ఆయన మిసైల్ మాన్ ఆఫ్ ఇండియా అయ్యారు. ప్రతిభ, డబ్బు, అవకాశాలు అన్నీ ఉంటాయి. కానీ క్రమశిక్షణ లేకపోతే అవి అన్నీ వృధా అవుతాయి. క్రమశిక్షణే నిజమైన విజయానికి బాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని చాణక్య నీతి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.